ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మహాశివరాత్రి కేవలం ఆధ్యాత్మిక తత్వానికి సంబంధించింది, అంతేగాని ఏదో కొత్త బట్టలు వేసుకొని పిండి వంటలు చేసుకొని సరదాగా గడిపేటువంటి పండుగ కాదు. ఇది కేవలం ఆధ్యాత్మికంతో ముడిపడి ఉన్నది. అందుకే పవిత్ర నదీ స్నానం ఆచరించటం, ఆ రోజంతా ఉపవాసం ఉండటం, శివనామ సంకీర్తన చేయటం, శివునికి ప్రీతికరమైనటువంటి అభిషేకార్చన నిర్వహించటం, తెల్లవార్లు జాగరణ ఆచరించటం. శివ అనే రెండు అక్షరాలచే చెప్పబడే పరతత్వం సమస్త జగదాధారం కాబట్టి అది నిరంజనం, నిర్వికారం. ఆయన లింగమూర్తిగా భాసిల్లుతున్నాడు కాబట్టి లింగం పరమాత్మకు సంకేతికంగా ఉన్నది కాబట్టి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర తత్వం ఆ శివలింగంలో మనకు గోచరిస్తుంది. అరుణాచలంలో అగ్నిలింగంగా అర్ధరాత్రి సమయంలో మాఘకృష్ణ చతుర్దశి నాడు ఆ సాక్షాత్తు మహాదేవుడు వెలిశాడు అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పిన నిగూఢవంతమైనటువంటి రహస్యం. ఏది ఏమైనప్పటికీ జన్మకో శివరాత్రి అన్న చందంగా ప్రతి సంవత్సరం కూడాను మహాశివరాత్రి పండుగను ప్రతి వాళ్ళు కూడాను మనసు నిండా మహాదేవుని తలుచుకుంటూనే ఆచరించినట్లయితే ఆ మహాదేవుడు తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తాడు. అందుకని ప్రతినిత్యం కూడా ఆ పరమేశ్వర ధ్యానం చేయలేని వాళ్ళు ఒక్కసారి ఈ మహాశివరాత్రి నాడు అభిషేకార్చన చూసిన అర్ధరాత్రి సమయంలో మేల్కొని ఆ సమయంలో హరహర మహాదేవ అన్నా కూడాను శివుడు తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ఎల్లవేళలా జన్మంతా కూడాను ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రం. అందుకే జన్మకో శివరాత్రి అన్నారన్నమాట. ఇంత గొప్ప విశేషం ఒక్క శివయ్య వల్లనే వస్తుంది. ఎందుకంటే ఆయన ఆశుతోషుడు కదా, బోళాశంకరుడు కదండి. అందుకు అంతేకాదండి, ఐశ్వర్యైశ్వర్యకారక, ఐశ్వర్యం కావాలంటే పరమేశ్వరుణ్ణే కొలవాలి. ఎందుకండి అంటే ఐశ్వర్యానికి కారణభూతమైనటువంటి మారేడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కదా. లక్ష్మీదేవి తపస్సు చేసి శివార్చన చేస్తున్నప్పుడు ఆమె సహస్ర పుష్పాలతో ఆ స్వామిని కొలిచేటప్పుడు ఒక పుష్పం మాయమైపోతే, అయ్యో పుష్పం మాయమైపోయిందని తన చనుమొనలు అలా కత్తితో నరికి స్వామికి సమర్పించబోతుండగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై, లక్ష్మి, నీ యొక్క శివపూజకు నేను సంతసించను. భూలోకంలో నీవు మారేడు వృక్షమై నాకు ప్రీతిపాత్రంగా ఎవరైతే నిత్యము ఆ మారేడు దళాన్ని నా యొక్క పాదాల దగ్గర ఉంచుతారో వారికి అష్టైశ్వర్య సిద్ధిని కలిగిస్తాను. మహదైశ్వర్యకారకతత్వానికి నిదర్శనంగా నీవు సహకరిస్తావు అని చెప్పేసి పరమేశ్వరుడు అభయాన్ని ఇచ్చాడట. అందుకనే మారేడు దళం పరమేశ్వరుడికి మనం సమర్పించేటప్పుడు గంధం రాసి పరమేశ్వరుని కనుక అలా సమర్పిస్తూ శ్రీం శివాయ నమః అంటే చాలు. శ్రీం అంటే లక్ష్మి, శివ అంటే ఇక్కడ మంగళకరుడు. శివాయ నమః ఎల్లవేళలా కూడాను మంగళకరంతో లక్ష్మీప్రదంగా ఉండాలి స్వామి అంటూ మారేడు దళాన్ని మనం పరమేశ్వరుడికి సమర్పిస్తేనే చాలు, ఐశ్వర్యైశ్వర్యకారకుడుగా పరమేశ్వరుడు మన్ని అనుక్షణం కూడా రక్షిస్తాడు సుమా అంటోంది శాస్త్రం. అంతేకాదండి, శివరాత్రి నాడండి నాగలింగ పుష్పాలతో గనక పరమేశ్వరుణ్ణి గనక పూజ చేస్తే అనిర్వచనీయమైనటువంటి సౌఖ్యం, చెప్పలేనంత అదృష్టం కూడాను మనకు పట్టి తీరుతుంది అని చెప్పేసి శాస్త్రం. ఈ పుష్పాల వృక్షాలు ఎక్కువగా మనకు శివాలయాల్లోనే కనిపిస్తాయి. 5 లేక 6 దళాల రేకుల మధ్యలో చిన్న చిన్న కేసరాలతో కనిపించే ఈ పుష్పం మధ్యలో శివలింగాకృతి కూడా ఉంటుంది. దానిపైన దళం పడగవలే 1000 తలలతో ఉన్నట్టుగా ఉంటుంది. అందుకే ఈ పుష్పాన్ని సహస్రఫణి, 1000 పడగలు అని కూడా పిలుస్తాం. ఇది అచ్చం శివలింగంపై 1000 పడగలతో ఒక సర్పం నిలబడితే ఎలా ఉంటుందో అలాగే మనకు కనిపిస్తుంది. ఈ పుష్పం పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైనది, ఐశ్వర్యప్రదమైంది కూడా. శివ పూజకు కనుక ఈ పువ్వులతో చేస్తే చాలు, పవిత్రత చేకూరుతుంది. ఈ పువ్వు అందుబాటులో లేకపోతే వేరొక ఏ పువ్వునైనా తీసుకొని దానినే నాగశివలింగ పుష్పముగా మనసులో భావించి కూడాను పూజ చేయవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్ని విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. అష్టైశ్వర్యాలు పరమేశ్వరుని యొక్క కరుణాకటాక్ష వీక్షణాలే. వీటిని మనం సులభంగా లభింపచేసుకోవాలి అంటే రుద్రన్యాస దశనామాల ద్వారా మనం సాధించుకోవచ్చు. రుద్రన్యాస దశనామాలు అనేటువంటివి చాలా విశేషకరమైనటువంటివి. అవి ఏమిటంటే, ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయై నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం జ్వాలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. ఇవి అన్నమాట. ఈ రుద్రన్యాస దశనామాలు ఎవరైతే పఠిస్తూ పరమేశ్వరుడికి చెంబుతో నీళ్లు పోస్తారో వారికి పరమేశ్వరుడు సకల అష్టైశ్వర్యాల్ని కూడాను ప్రసాదిస్తాడు అని చెప్పేసి మనకు శివమహాపురాణం తెలియజేస్తుంది. కాబట్టి ఈ యొక్క విధి విధానాన్ని మహాశివరాత్రి నాడు పాటించి ప్రతి ఒక్కరూ కూడా ధన్యులు కావాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.